ఈ గడిచిన వారం రోజుల్లో ఈ కొల్లూరు 2BHKకి నేను రావటం రెండోసారి. గతంలో స్థానిక మంత్రివర్యులు పెద్దన్న దామోదర రాజనరసింహ గారు నేను వచ్చి హాస్పిటల్లో కన్స్ట్రక్షన్ అవుతున్న హాస్పిటల్ను పరిశీలించి దాంతో పాటుగా స్కూల్కి ఇంకా ఇతరత్ర వాటికి ఫౌండేషన్స్ కూడా వేసి వెళ్ళటం జరిగింది. ఆ రోజు వేలాది మంది ఈ 2BHKలో నివసించే అనేక మంది మిత్రులు, అనేక మంది ఇక్కడ పడుతున్న ఇబ్బందుల గురించి చాలా వివరించడం జరిగింది. దాంట్లో ఎమ్మటే ఇందాక సోదరి నేను చెప్పినట్లు 24 గంటల్లోనే ఈ పేదోడి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం 24 గంటల్లోనే 5-6 సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించే దిశగా కార్యక్రమాలు చేపట్టాం. దాంట్లో రేషన్ బియ్యం కోసం, సన్న బియ్యం కోసం చాలా దూర ప్రాంతాలకు పోయి రేషన్కి వాళ్ళు ఇచ్చేటప్పుడు తీసుకునే పరిస్థితి ఉంది. స్థానికంగా రేషన్ షాపులు ఏర్పాటు చేయాలని ఆనాడు ఈ కాలనీ వాసులంతా కోరటం జరిగింది. దాన్ని నేను వచ్చిన 24 గంటల లోపే ఆరు కార్యక్రమాన్ని పూర్తి చేశాం. అనేక బస్సులు హైవే మీద నుంచి వెళ్తున్నాయి తప్ప లోనకి బస్సులు రాని కారణంగా గంటలు గంటలు హైవే మీద నుంచోవలసి వస్తుంది. ఇంత పెద్ద కాలనీకి బస్సులు వీలైనన్ని ఎక్కువ లోనకి వస్తే బాగుంటుందని చెప్పారు. ముఖ్యంగా నా ఆడబిడ్డలు కోరుకున్నారు ఆ రోజు. వారి కోరిక మేరకు వీలైనన్ని ఎక్కువ బస్సులని ఈనాడు ఈ 2BHK Kolluru లోనకి వచ్చే కార్యక్రమాన్ని చేపట్టి ప్రయాణికులకి ముఖ్యంగా రూపాయి కూడా చెల్లించకుండా ఆర్టీసీ బస్సులో ఎంత దూరమైనా ప్రయాణం చేయొచ్చు అనే కార్యక్రమంలో భాగంగా ఆడబిడ్డలకి ముఖ్యంగా ఇబ్బంది కలగకుండే విధంగా ఆర్టీసీ బస్సుని ఈ కాలనీలోకి వచ్చే విధంగా కూడా చేపట్టాం. అంతేకాదు, సుమారు 48-49 వేల మంది నివసించే ఇక్కడ ఏ చిన్న తప్పు జరిగినా, ఏ గొడవ జరిగినా పోలీస్ స్టేషన్ లేక ఇబ్బంది పడుతున్నాము. ఒక పోలీసు స్టేషన్ ఏర్పాటు చేయాలి అంటే పర్మనెంట్ పోలీస్ స్టేషన్ ఏర్పాటుకి కార్యక్రమాన్ని చేపడుతూ అవుట్ పోలీస్ స్టేషన్ ని కూడా 24 గంటల్లో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఎవరికైనా సుస్థి చేస్తే ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే అంబులెన్స్ వచ్చేలోపు ఇబ్బంది అవుతుందని చెప్తే అదనంగా మళ్ళీ ఒక 2 అంబులెన్స్ని కూడా ఇక్కడికి యుద్ధ ప్రాతిపదిక మీద గౌరవ ఆ శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజనరసింహ గారి ఆలోచనలకు అనుగుణంగా వాటిని కూడా పంపించడం జరిగింది. స్పీడ్ బ్రేకర్లు కావాలంటే స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయడం జరిగింది. సెంట్రల్ లైటింగ్ కూడా ఈ రాత్రికి కానీ రేపు ఉదయానికి కానీ కూడా వెలిగే కార్యక్రమాన్ని తప్పకుండా మీ ప్రభుత్వంలో చేసుకునే విధంగా ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. కబరస్థలానికి సంబంధించి 5 ఎకరాలకు సంబంధించిన అంశాన్ని ఆ రోజు నాకు వివరించారు. ఆ రోజే గౌరవ జిల్లా కలెక్టర్ గారికి రెవెన్యూ శాఖ మంత్రిగా ఆదేశాలు ఇచ్చాను. తప్పకుండా శాశ్వతంగా ఆ కబర స్థలానికి సంబంధించిన 3 మతాలకు సంబంధించిన వారు ఎవరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేశాం. అది కూడా శాశ్వత పరిష్కారం ఇవ్వటం జరుగుద్ది. అవుట్ గేట్ గురించి కూడా ఒకటి అడగటం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారికి చెప్పాను. దాన్ని కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే అవుట్ గేటుకు సంబంధించింది కూడా పూర్తి చేయడం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. నా ఆడబిడ్డలు ఇంకా 3-4 కోరికలు చిన్న చిన్నవి కోరారు. అందుట్లో ఈ బిల్డింగ్ టాప్ ఫ్లోర్ లో ఉండే వాళ్ళకి లీక్ అవుతుంది. ఎప్పుడైతే ఓవర్ హెడ్ ట్యాంక్ ఫుల్ అయి నీళ్ళు వచ్చినప్పుడు ఆ లీక్ అయి 10వ ఫ్లోర్ లో ఉండే వాళ్ళకి లీక్ అవుతుంది అన్న స్లాబ్లు అని చెప్పడం జరిగింది. అదే రకంగా వాటిని హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా మేమే వాటిని రిపేర్ చేపించే కార్యక్రమాన్ని మీకు బర్డెన్ కాకుండా ఉండే విధంగా నేను వెళ్ళటంతోనే ఆదేశాలు ఇస్తాను. ఆ డిపార్ట్మెంట్ మంత్రిగా అధికారులు వస్తారు. ఆ లీకులు ఏవి కూడా కాకుండా ఉండే విధంగా చర్యలు కూడా చేపడతాం. గృహజ్యోతికి సంబంధించింది కూడా ఆడబిడ్డ అడిగింది. తప్పకుండా వాటిని కూడా ఓపెన్ చేసి వీలైనంత తొందరలో అర్హులైన పేదవాళ్ళకి 200 యూనిట్లు ఉచిత కరెంటు ఏదైతే ఉందో ఆ గృహజ్యోతి కార్యక్రమాన్ని కూడా ఈ కొల్లూరు 2BHKలో ఇచ్చే విధంగా మిస్ అయిన వాళ్ళందరికీ ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతాం. ఇంకా 2-3 అంశాలు అదే రకంగా వృద్ధులకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమంలో బయటికి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుందని చెల్లెమ్మ అడిగింది. ఇక్కడ స్థానికంగా ఆల్రెడీ ఈ నెల పెన్షన్ ఆల్రెడీ తీసుకొని ఉంటారు. వచ్చే నెల 1వ తారీఖు, నెక్స్ట్ వచ్చే 1వ తారీఖు నాడు పెన్షన్ ఈ కొల్లూరు 2BHKలో తీసుకునే విధంగానే నేను గౌరవ కలెక్టర్ గారికి కార్యక్రమంతోనే చెప్తాను. ఇక్కడ నివసించే వాళ్ళకి వసతులన్నీ ఇక్కడే ఉండే విధంగా ఏర్పాటు చేస్తానని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. చివరగా షాపులకు సంబంధించిన అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. ఈ నెలాఖరులోపు ఆ షాపులకు సంబంధించిన అంశాన్ని పరిష్కరిస్తూ ఆ టెండర్లు కూడా కంప్లీట్ చేస్తూ లిఫ్ట్కు సంబంధించిన మెయింటెనెన్స్ సమస్య ఒకటి ఉంది. దీన్ని శాశ్వత పరిష్కారం కావాలి అంటే మీరు కమిటీలు వీలైనంత తొందరలో పూర్తి చేసుకోవాలి.
మీ సంఘాలు పూర్తి చేసుకుంటే భవిష్యత్తులో దానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సంఘాలు పూర్తి చేసుకునే వసతిని ఆల్రెడీ గౌరవ అధికారులకి ఆ రోజు పోయినసారి నేను వచ్చినప్పుడు చెప్పాను. 15 రోజుల్లో పూర్తి చేస్తాము, వాళ్ళు సహకరిస్తే అని చెప్పారు. మీరందరూ సహకరించినట్లయితే ఇక్కడికి వచ్చిన వారే కాకుండా ఇక్కడ నివసించే సుమారు 45-46 వేల మంది ఎవరైతే నివసిస్తున్నారో ఈ నివసించిన వారందరూ కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే మీ సంఘాలని మీ టవర్లకు తగ్గట్లు మీ సంఘాలని వీలైనంత తొందరలో మీరు ఏర్పాటు చేసుకుంటే ఈ మెయింటెనెన్స్ సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. గతంలో ఉన్న మెయింటెనెన్స్ సమస్యని ఆల్రెడీ నేను గౌరవ కలెక్టర్ గారికి చెప్పాను. మరి వారు వచ్చి ఆ సమస్యని మీకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఎలా చేస్తే బాగుంటుందో తప్పకుండా అది కూడా చేసే కార్యక్రమాన్ని చేపడతారని ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ ప్రభుత్వానికి కూడా ఒక స్వార్థం ఉంది. ఈ ప్రభుత్వానికి ఒక ఆలోచన ఉంది. స్వార్థం ఏంటంటే సుమారు ఇన్ని 16,000 పైగా కట్టి ఈ రోజు ఇక్కడ నివసించే వాళ్ళు 6-7 వేల మంది ఉన్నారు. ఎందుకు 6-7 వేల మంది ఉన్నారని ఈ శాఖ మంత్రిగా నేను వచ్చిన తర్వాత ఒక రివ్యూ పెట్టుకున్నాను. రివ్యూ పెట్టుకుంటే తెలిసింది ఏంటంటే పొట్టకూటి కోసం ఏదైతే గతంలో సిటీలో నివసించే వాళ్ళు ఇంత దూరం వచ్చి మళ్ళీ సిటీకి పనికి రావటం కోసం వాళ్ళకి ఇబ్బంది అవుతుందని అలాట్మెంట్ అయితే చేర్చుకున్నారు తప్ప ఈడకొస్తే మాకు జీవనోపాధి ఇబ్బంది కలుగుద్దని చాలా మంది రావటం లేదనేది నా నోటీసుకి రావటం జరిగింది. దీని పరిష్కారం రెండు విధాలు. ఒకటి, మీరు సిటీకి రావటానికి వీలైనన్ని ఎక్కువ బస్సు సౌకర్యాలు కల్పించటం ఒకటి. రెండవది, మీకు ఇక్కడ శాశ్వతంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఏదో ఒక జీవనోపాధి మీ అందరికీ కల్పించే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాన్ని చేపట్టాం. అది జరిగిన తర్వాత తప్పకుండా ఈనాడు కొల్లూరు 2BHK and మరిన్ని పూర్తి చేయటమే కాకుండా ఇంకా కట్టడానికి చోటు కూడా ఉంది. ఆ కట్టే ప్లేస్ లో కూడా వీలైనంత తొందరలో మిగతావి కూడా ఈ ప్రభుత్వం కట్టాలని నిర్ణయించుకున్నదన్నది కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తూ, చివరగా మీకు చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఇది పేదోడి ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడి పక్షపాతి ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం, పేదోడు బాగోగులు చూసే ప్రభుత్వం, పేదోడు పొట్ట నిండా తిన్నాడా లేదా అని ఆలోచించే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం. ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి, ప్రజాప్రతినిధులు వస్తుంటారు పోతుంటారు. ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల తర్వాతనో కాకుండా భవిష్యత్తులో ఈ 2BHKకి సంబంధించిన అనేక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ హౌసింగ్ శాఖ మంత్రిగా మీకు ఒకటే మాటిస్తున్నాను, తప్పకుండా ఈ రాష్ట్రంలో ఈ 2BHKకి సంబంధించిన ఈ కొల్లూరుకు సంబంధించినది నెంబర్ 1 గా ఉండే విధంగా అన్ని వసతులు ఇక్కడ కల్పిస్తానని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ మాటిస్తూ, ఇందాక మా మిత్రులు చెప్పారు, మాకు కూడా కొంత స్వార్థం ఉంటది. ఏదైతే రేపు 11వ తారీఖు జరిగే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ ప్రేమ అనురాగాలు తప్పకుండా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్న. Thank you very much.